ప్రజా సంక్షేమమే తెలుగుదేశం పార్టీ లక్ష్యమని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి అన్నారు. శనివారం ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని వివిధ వార్డులలో తల్లికి వందనం పథకం లబ్ధిదారులతో ముచ్చటించారు.
ఈరోజు మా మార్కాపురం నియోజకవర్గంలో చాలా వరకు తల్లులు చాలా చాలా సంతోషంగా కనబడతా ఉన్నారు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా, అయ్యా మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఆ పెద్ద ఆయన లోకేష్ బాబు గారు మాకు ఆ డబ్బులు వేశారు మా పిల్లల చదువుల కోసం, మేము ఆయనకు రుణపడి ఉంటాం జీవితాంతం. గత ప్రభుత్వంలో మాకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి డబ్బులు వేస్తాను అని చెప్పి ఓట్లు వేయించుకొని తీరా తర్వాత ఇంటికి ఒకళ్ళకని చెప్పి మమ్మల్ని మోసం చేశారు. ఈ ప్రభుత్వంలో అలా కాదు, ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు పడినాయి అని చెప్పి ఎక్కడికి వెళ్ళినా కూడా సంతోషం వ్యక్తపరుస్తా ఉన్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారి నీతి నిజాయితీకి ఇది ఒక నిదర్శనం. ఆడిన మాట తప్పడు అనేదానికి ఇది ఒక పారదర్శకత, ఇదే కొలమానం. ఇటువంటి పనిని యావత్తు రాష్ట్ర ప్రజలందరూ హర్షిస్తా ఉంటే వైసీపీ వాళ్ళు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. కళ్ళ మంటలు ఎక్కువై మేము కనిపెట్టిన పథకానికి ఈరోజు వాళ్ళు ఏదో కొత్త కొత్త రంగులు దొరికాడు, కొత్త చొక్కాలు దొరికారు అని ఈ రకంగా చెప్పుకుంటాను. నేను వాళ్ళకి సిగ్గు ఎగ్గు ఉండాలి ఎవడన్నా మాట్లాడేదానికి. పథకాలను కనిపెట్టింది ఎవరు సార్? అసలు ఎవరు పథకాలు కనిపెట్టింది? మా పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు. మా పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన ఒక్కొక్క పథకాలే తర్వాత రంగులు మారినాయి, రూపాలు మారినాయి, అన్నీ మారుకుంటూ వచ్చినాయి. తర్వాత ఎవడికి తగ్గట్టు వాళ్ళు పెట్టుకుంటా ఉన్నారు. అంతేగాని ఇదేదో మేము మా పథకం మీరు కాపీ కొట్టినారు, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. అది చాలా సిగ్గుచేటైన విషయం. ఆ రకంగా మాట్లాడుకొని మీ విలువలు మీరు తగ్గించుకోకండి, మీ నాయకుడి విలువ తగ్గించుకోకండి. మా ప్రభుత్వంలో 100% పేద ప్రజలు సంతోషంగా ఉండేలా చూసుకునే బాధ్యత మాది, మేము చూసుకుంటాం.